Andhra Pradeshలో జగన్మోహన్ రెడ్డి గారు వేసే ప్రతి అడుగు ఈరోజు కూటమికి ఉనుకు ఉచ్చుకు బిగిస్తుందా అంటే ఖచ్చితంగా అవుననే చెప్పొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా లేవనెత్తుతున్న అనేక అంశాల్లో ప్రధానంగా ప్రైవేటీకరణ చేస్తున్న అంశాలపైన చాలా సీరియస్గా కసరత్తు చేస్తున్నారు. పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు అటాక్ చేస్తున్నారు. వాస్తవానికి మెడికల్ కాలేజీలు ఒక రాష్ట్రానికి రావాలి అంటే చాలా ఇబ్బంది. కేంద్రం మద్దతు ఉండాలి. కేంద్రంకు అనేక ఫార్మేట్స్ దాటిన తర్వాతే ఒక రాష్ట్రానికి మెడికల్ కాలేజీలు అందుబాటులోకి వస్తాయి. ఆ వచ్చిన మెడికల్ కాలేజీల లైసెన్స్లను పట్టుకొని మళ్ళీ భూములు కేటాయించుకుని, ఆ భూములు కేటాయించుకున్న తర్వాత నిర్మాణానికి ఖర్చు కూడా పెట్టుకొని ముందుకు అడుగులు వేయాల్సిన అవసరం ఆయా సర్కార్లకు ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తన అధికారంలో ఉన్నప్పుడు, అది కూడా ఐదేళ్లలో దాదాపుగా మూడు సంవత్సరాలు కరోనా కోవిడ్ సమయంలోనే పోయినప్పటికీ చాలా వేగంగా వీటిని అన్నిటిని పూర్తి చేసి ఒక పదిహేడు మెడికల్ కాలేజీలను కొత్తగా గ్రీన్ సిగ్నల్ వచ్చేలా చేసుకొని ఏకంగా అందులో ఏడు మెడికల్ కాలేజీలను పూర్తి చేశారు. మరో పది మెడికల్ కాలేజీలు ఇంకా పూర్తి చేయాల్సి ఉన్న సమయంలో ఎన్నికలు వచ్చాయి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి చెందడం, కూటమి అధికారంలో రావడం ఇదంతా మనకు తెలిసింది. ఇప్పుడు అదే కూటమి సర్కార్ ఆ పది మెడికల్ కాలేజీలకు అయ్యే ఖర్చు ఎంత అయ్యా అంటే ఐదు వేల కోట్లు అవుతే పూర్తిగా నిర్మాణమై ప్రజలకు అందుబాటులోకి వస్తుంది. విద్యార్థులు చదువుకుంటారు, అక్కడే ఒక్కొక్క మెడికల్ కాలేజీకి సంబంధించిన బెడ్లు కేటాయిస్తారు, అక్కడే ట్రీట్మెంట్ ఉచితంగా ఉంటుంది. చాలా గొప్పగా, ప్రైవేట్ కన్నా గొప్పగా ధీటుగా ప్రభుత్వం మెడికల్ కాలేజీలను, హాస్పిటళ్ళు తీర్చిదిద్దే కార్యక్రమం ఇదంతా కూడా. కానీ దీన్ని కూటమి సర్కార్ పూర్తిగా ప్రైవేట్ చేతిలో పెట్టేస్తుంది. టెండర్లను పిలిచి ఐదు వేల కోట్లు మాకు ఖర్చు పెట్టే అంత స్తోమత లేదు మా ప్రభుత్వానికి, కావున ప్రైవేట్ వాళ్ళు మీరు డబ్బులు పెట్టుకొని భూములు ఇస్తాము ఉచితంగా, టెండర్లలో పాల్గొనండి, భూములు ఇస్తాం, భూములు కొనుక్కో, భూములు తీసుకొని ఎంచక్కా మీరు ఏదైనా చేసుకోండి, అంతా కూడా మీ చేతిలోనే ఉంటుంది. ఒక్కసారి ప్రైవేటు వాడి చేతిలోకి ఇవన్నీ వెళ్తే కనుక ఆ తర్వాత ప్రైవేట్ మెడికల్ కాలేజీల మాదిరిగానే ఫీజులు చెల్లింపులు కానీ ఫీజులు డబల్ త్రిబుల్ ఉంటాయి. సామాన్యులకు అంత పెద్దగా అందుబాటులో ఉండవు. పూర్తిగా మధ్యతరగతి కుటుంబాలు ఎవరు కూడా మళ్ళీ హాస్పిటల్కి పోయి ట్రీట్మెంట్ చేసుకునే పరిస్థితి ఉండే పరిస్థితి ఉండదు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి చెప్తున్న పాయింట్. అంత కష్టపడి నేను తెచ్చిన ఈ కార్యక్రమాన్ని అంత సింపుల్గా ఐదు వేల కోట్లు ఖర్చు చేస్తే అయిపోతుంది. ఏడాదికి వెయ్యి కోట్లు పెట్టినా ఐదేళ్లలో ఐదు వేల కోట్లు కళ్ళు మూసుకొని ఖర్చు తెరిచేలోపు కొన్ని లక్షల మందికి, కోట్ల మందికి ఉపయోగపడే ఈ హాస్పిటల్ తయారవుతాయి నియోజకవర్గాల కేంద్రంగా. మరి ఇంత చిన్న లాజిక్ను మీరు మిస్ చేస్తూ ఇలా తప్పటడుగులు తప్పటి నిర్ణయాలు చేయడం కరెక్ట్ కాదంటూ వాళ్ళు అడుగులు వేస్తున్నారు. ఏకంగా కోటి మందితో సంతకాలు సేకరించి గవర్నర్ వద్దకు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళబోతున్నారు. కేంద్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఫిర్యాదు చేయబోతున్నారు. కూటమికి జీవో రద్దు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. జి జగన్మోహన్ రెడ్డి గారి ప్రధానంగా ఎంచుకున్న మొదటి అతిపెద్ద యుద్ధం ఇది అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక మధ్య తరగతి వాడికి జీవితం బాగుండాలి అంటే ఖచ్చితంగా మంచి చదువులు ఉండాలి. అందులో ఎంబీబీఎస్ అనేది చాలా పెద్ద ఎత్తున చాలామంది పోటీ పడే విద్య. ఇందులో చాలామందికి సీట్లు వస్తుంటాయి, చాలామందికి డబ్బులు పెట్టి కట్టేవాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ పేదవాళ్ళు, నిరుపేద కుటుంబం వాళ్ళు ఒక డాక్టర్ అనే ఒక కలను నెరవేర్చుకోవడానికి ఎంతో కష్టపడి సాధించినప్పటికీ కూడా వాళ్ళకి అవకాశం లేకుండా ఇలా సీట్ల సంఖ్య తగ్గిపోతుంది. ఇప్పుడు గవర్నమెంట్ చేతిలో అదే సీట్ల సంఖ్య ఉంటే దాదాపుగా పన్నెండు వందల కాడ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు వందల సీట్లు వస్తాయి ఏడాదికి. అదే ప్రైవేట్ వాడి చేతిలోకి పోతే ఏకంగా పూర్తి స్థాయిలో వాడు దాన్ని అంతా కూడా ఆర్థికంగా మలుచుకుంటాడు. కమర్షియల్ ఆస్పెక్ట్లోనే ఆలోచిస్తారు ప్రైవేటు వాళ్ళు. గవర్నమెంట్ లాగా ఫ్రీగా ఎందుకుంటుంది? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు దీనిపై యుద్ధం చేస్తున్నారు. ఖచ్చితంగా కోటి మంది సంతకాలు సేకరిస్తున్నారు. ఈ కోటి మంది సంతకాలు అనేది ఖచ్చితంగా గవర్నర్ వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేస్తారు. ఆ తర్వాత ఢిల్లీ పెద్దల వద్దకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని చాలా సీరియస్గా తీసుకోబోతున్నారు. ఇక్కడే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పనికి ఆల్రెడీ గ్రీన్ సిగ్నల్ వస్తుంది. కేంద్రంలో చాలామంది పెద్దవాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న వాటికి మద్దతు ఇస్తున్నారు. కూటమి జీవో రద్దు చేసేటట్టుగా ఒత్తిడి పెరుగుతోంది. కూటమి ఖచ్చితంగా దిగి రావాలి. జగన్మోహన్ రెడ్డి గారికి చెక్ పెట్టాలన్నా, జగన్మోహన్ రెడ్డి గారికి ఇమేజ్ పెరగకుండా ఉండాలన్నా, జగన్మోహన్ రెడ్డి గారి వైపు ప్రజలు తిరిగి చూసే అవకాశం ఉండొద్దు అనుకుంటున్న కూటమి వాళ్ళు నిజంగా చేయగలిగింది ఏదైనా ఉందంటే కూటమి జీవో రద్దు చేసుకోవాలి, టెండర్ల ప్రక్రియ ఆపేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి మాదిరిగానే యథావిధిగా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ జీవోనైతే అమలు చేశారో అదే దాని అడుగులకు శ్రీకారం వేస్తూ నిర్మాణానికి డబ్బులు పెడతామని ఒప్పించుకొని మళ్ళీ వెనకడుగు వేయగలిగితేనే కూటమికి బాగుంటుంది తప్ప, లేదంటే కూటమి ప్రజల పట్ల పూర్తిగా దొరికిపోతుంది, పూర్తిగా కూలిపోతుంది ఇక్కడే. ఇక రాబోయే రోజుల్లో చాలా పోరాటాలే ఉన్నాయి. లిక్కర్ స్కామ్, ఏ రకంగా లిక్కర్ను మద్యం, నకిలీ మద్యాన్ని నమ్ముతున్నారో మనం ప్రత్యేకంగా చూస్తున్నాం. ఇలా ఒకటి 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 ప్రతిదీ చంద్రబాబుకు, టీడీపీకి, ఎల్లో మీడియాకు, కూటమికి పూర్తిగా ఇది మచ్చ తెచ్చే అంశాలే, మచ్చ తెస్తున్న అంశాలే. సూపర్ సిక్స్ దేవుడెరుగు, సూపర్ సెవెన్ దేవుడెరుగు, చెప్పింది చేయకపోగా చేస్తున్నవి మరొకటి. ఇవన్నీ చూస్తున్న ప్రజలకు నిజంగా జగనే మేలు కదా, jagan వస్తేనే బాగుంటుంది కదా అనేది ఇప్పటికే బలంగా నాటుకుపోయింది. ఇది పెద్ద ఎన్నికల సమయం కూడా కాదు. మరి ఎన్నికల సమయం కాకపోయినప్పటికీ ఇంత ప్రజలు జగన్ను కోరుకుంటున్నారంటే chandrababu కూటమి సర్కార్ ఏ తరహా తప్పులు చేస్తుంది? మరి ఈ తరహా తప్పులు చేస్తున్నప్పటికీ deputy C M power star Pawan Kalyan చెప్తున్న pawankalyan ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను తప్పు చేస్తే తాట తీస్తాను అంటాడు. కాదు, ఇలాంటి వాటికి సమాధానం ఉండవు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు చేసే చిన్న చిన్న తప్పులను ఇంకా హైగా చూపించడం, తప్పు కాకపోయినా అదే తప్పు అనేటట్టుగా దాన్ని పట్టుకొని లాగడంలో పవన్ సక్సెస్ అవుతుంటాడు తప్ప chandrababu జీవోలు కానీ chandrababu కూటమిలో ఉన్న ఈ ఏవి కూడా ప్రశ్నించేదానికి చంద్రబాబును ముందుకు రాని వ్యక్తి pawankalyan. తాజాగా కూటమికైతే ఇది ఒక పెద్ద సవాల్గా మారింది. ఇది గనక ఇప్పుడు ఏదో తుఫాన్ పేరిట ఇది కాస్త ఆలస్యం అవుతుంది తప్ప కాస్త తుఫాన్ కార్యక్రమాలు ముగిసిన మరుక్షణమే జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా దీన్ని పట్టుకొని ఖచ్చితంగా రంగంలోకి వస్తున్నారు. కేంద్రం వద్దకు వెళ్తున్నారు, కేంద్ర పెద్దలకు ఫిర్యాదులు చేయబోతున్నారు. ఢిల్లీ వేదికగానే ఎక్కడ చెక్ పెట్టాలో అక్కడ చెక్ పెట్టేందుకు jagan సిద్ధంగా ఉన్నారు. కూటమికి సంబంధించి మెడికల్ కాలేజీల అంశం చాలా అడ్డంగా వీళ్ళను ముంచేయబోతుంది కూటమి సర్కార్ను. జగన్మోహన్ రెడ్డి గారు పట్టుకున్న ఎజెండా ఖచ్చితంగా సక్సెస్ కాబోతుంది, ఎందుకంటే అందులో న్యాయం ధర్మం అనేది ఉంది కాబట్టి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.